గాజుల రామారం ఈ ప్రాంతంలో మూడు వందల ఏడు మూడు వందల ఎనిమిది మూడు వందల ఇరవై తొమ్మిది మూడు వందల నలభై రెండు ఈ సర్వే నంబర్లలో ఒక మూడు వందల ఎకరాల పైచులకు ప్రభుత్వ భూమి ఉండే తాతలు తండ్రులు ఇవాల్టి పిల్లలు ఇవన్నీ కూడా గుట్టలతో చెట్లతో మనుషులు అడుగుపెట్టే ప్రాంతం కాదు ఇది అరవై ఏళ్ళ క్రితం డెబ్బై ఏళ్ళ క్రితం ఇక్కడ ఐదు వేల ఎకర ఐదు వేల రూపాయలు కూడా ఎకరం దేకటోడు ఎవరు లేరు గా కాలంలో ఇక్కడ కంకర మిషన్లు పెట్టుకున్నారు ఇక్కడ ఆ కంకర మిషన్లలో పనిచేయడానికి తెలంగాణ నుంచి తెలంగాణ వ్యాప్తంగా ఒడ్డరోళ్ళు కానీ ఇతర పేద వర్గాలు ఇతర పేద వర్గాలు వాళ్ళ గ్రామాలను వదిలిపెట్టి వాళ్ళ పిల్లా జల్లి వేసుకొని ఈ పాములల్లో ఈ ప్రమాదాలల్లో ఈ కంకర మిషన్ల పడి చేతులు పోగొట్టుకున్న వాళ్ళు కాళ్ళు పోగొట్టుకున్న వాళ్ళు జీవనం గడిపి ముప్పై నలభై ఏళ్ళ క్రితమే ఇక్కడే బతినోళ్ళు కాబట్టి ఇదే క్వారీల దగ్గర అరవై గజాలల్లో అరవై గజాలలో వాళ్ళు గుడిసెలు వేసుకున్నారు ఒక తరం కష్టపడితే ఆ గుడిసెలు మెల్లగా రేకుల చెట్టుగా మారిపోయినాయి ఇవాళ ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు నేను ఒకటి అడుగుదాచుకున్నా రాజ్యాంగం పేదవాళ్ళకి కూడు గుడ్డ నీడ ఈ మూడింటిని గ్యారంటీ చేసింది బాబాసాబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్న సంపదలో అందరి సమానంగా రాకపోయినా కనీసం పేదవాళ్ళకి కూడు అందించాలి దాని ఫలితమే ఇవ్వాల రేషన్ కార్డులు గుడ్డ అందించాలి గూడు అందించాలి దాని ఫలితమే ఇవ్వాలి ఒకనాడు ఇందిరమ్మ ఇం అని మీరు ఏదైనా గుప్పలు చెప్పుకున్నారో ఇల్లు ఇక్కడ నువ్వు గూడునిచ్చేది పక్కకు పెట్టి నీ డబుల్ బెడ్రూమ్లు దేవుడెరికి కానీ ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా ఇదే చిన్న పిల్లల్ని వేసుకొని ఈ క్వారీలు బంద్ అయిపోతే చుట్టుపక్కల ఇళ్ళల్లో పని చేసుకునే వాళ్ళు కన్స్ట్రక్షన్ కంపెనీలలో పనిచేసుకునే వాళ్ళు ఇవాళ ఓటళ్లల్లో పనిచేసుకునే వాళ్ళు కూరగాయలు అమ్ముకునే వాళ్ళు వీళ్ళంతా కూడా పేదవాళ్ళు ఇవాళ హైడ్రా వచ్చి ఒక దేశం ఇంకో దేశం మీద దాడి చేస్తే చెప్పకుండా చేయకుండా దొంగ దెబ్బ కొడతారో ఇవాళ వీళ్ళ మీద ఒక దేశమే దండయాత్ర చేసినట్టుగా వందల మంది పోలీసులు పదుల సంఖ్యలో జేసీపీలు ఇవాళ కనిపిస్తే లోపలేస్తాం చంపేస్తామనే పద్ధతిలో పూట పేదవాళ్ళ మీద దాడి చేసి వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ ఇండ్లన్నీ కూడా కూలగొట్టి ఇవన్నీ అడుగుతా ఉన్నా నేను నా మనవడో నా కొడుకో ఇట్లాంటి పరిస్థితులు ఉంటే నేను ఎట్లా ఫీల్ అవుతాను ఇవాళ వా ఏ తల్లికైనా పిల్లలు పిల్లలే ఏ తల్లికైనా పిల్లలు పిల్లలే ఉన్న వాళ్ళ తల్లైనా లేని వాళ్ళ తల్లులైనా వాళ్ళ కళ్ళ ముందే గూడు చెదిరిపోయి ఆ చిన్న పిల్లలు వేసుకొని ఆ చిన్నపిల్లలు వేసుకొని రాత్రంతా కూడా వర్షాలను ఉన్నారంటే వాళ్ళ దీనావస్థ ఏందో వాళ్ళకి అర్థం కావాలి మనుషులైతే మానవత్వం ఉంటే ప్రభుత్వం అనే సోయి ఉంటే ఈ బాధ వాళ్ళకి అర్థమవుతుంది లేవు ఈ గుట్టలల్లో నల్ల కలెక్షన్ లేవు ఈ గుట్టలల్లో బోర్లు వేసుకున్నారు వాళ్ళు ఇవాళ వాళ్ళు ఇక్కడనే ఒక కాలనీ ఉంటుంది గంగిరెద్దుల కాలనీ అది వాళ్ళకి ఎడ్లు లేకపోతే పశువులు లేకపోతే జీవించలేదు వాళ్ళు అంటే కరెంటు స్తంభాలు కూలగొట్టి వైర్లను తెంపేసి బోర్లల్లో కూడా నీళ్ళు లేకుండా చేసి చిమ్మల చీకట్లో ఎవరు వచ్చినా కూడా ఈ గుట్టలల్లో ఈ గుట్టలల్లో ఈ చెట్లల్లో పాములు తప్ప పురుగు పూసి ఉంటారు తప్ప మనుషులు ఉండేటువంటి వాళ్ళు కాదు వాళ్ళకి దిక్కు లేదు కాబట్టి వాళ్ళకు ఇంకొక మార్గం లేదు కాబట్టి అనేక మంది పిల్లలకి పాములు కలిసి చచ్చిపోయినా అనేక మంది ఆనాడు క్వాలిలల్లో చేతులు కోల్పోయినా మనిషిలా చచ్చిపోయినా కూడా దిక్కు లేదు కాబట్టి భరించుకుంటూ ఇక్కడ ఇవాళ ఏమాత్రం కొంచెం మంచి జీవితం బతకాలనుకున్నా కూడా ఈ గాజుల రామారం ఈ అడవులలో ఇంత దీనవస్థ బతికే పరిస్థితి లేదు బ్రోకర్లు ఉండొచ్చు బ్రోకర్లు భూములు ఆక్రమించుకున్నారా బ్రోకర్లు పేదల దగ్గర డబ్బులు తీసుకుని దీని దాన్ని జోలిపోతలేను వాళ్ళు ఉలితీ అని మాకేం సంబంధం లేదు కానీ ముప్పై ఏళ్ళ క్రితం నలభై ఏళ్ళ క్రితం ఏ చిన్న చిన్న రేకుల సెట్లు వేసుకొని పిల్లలతోటి పశువులతోటి వాళ్ళు జీవనం కొనసాగిస్తున్నారో గ వాళ్ళ ఇళ్లను కూలగొట్టి ఆ కూలగొట్టేది కూడా ఎప్పుడు కూలగొట్టేందు తెలంగాణలో బతుకమ్మ పండుగ నా మహిళలకి నా ఆడబిడ్డలకు సెంటిమెంట్ పండుగ ఇవాళ తెలంగాణ అంతా బతుకమ్మ సంబరాల్లో ఉంటే వీళ్ళు మాత్రం కన్నీరుతో కుమిలిపోతున్నది ఇవాళ ఇవాళ బతుకమ్మ పండుగ రోజు ఈ ప్రజల పేద పేద కన్నీళ్ళు కన్నీళ్ళు చూసింది ప్రభుత్వం ఇది ఇలా కూలగొట్టి పదిహేను వేల కోట్ల రూపాయల భూములు అట పదిహేను వేల కోట్ల రూపాయల భూములు కాపాడినని చెప్పి చెప్తున్నారు ఇలా మొత్తం ఇల్లే మూడు వందల ఇల్లు నాలుగు వందల ఇల్లు ఒకవేళ మూడు వందల ఇల్లు అరవై గజాలు చొప్పున అయితే ఒక పద్దెనిమిది ఎకరాలు అవుతుంది ఒక పద్దెనిమిది వేల గజాలు అయితే ఇంత అవుతుంది ముప్పై మూడు వందల ఇల్లు అంటే అరవై గజాలు చొప్పున ఒక పద్దెనిమిది వేల గజాలు అవుతుండచ్చు వీళ్ళు మొత్తం బ్రోకర్లు రియల్ ఎస్టేట్ వ్యాపారులు పెద్ద పెద్దోళ్ళు ఆక్రమించుకోగా ఒకవేళ మూడు వందల ఎకరాలు మిగిలింది నిజమైతే వీళ్ళ గుడిసెలు మాత్రం మూడు వందల నాలుగు వందలే ఆ గుడిసెల కింద ఉన్న భూములు ఓ నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలో ఆరు ఎకరాలు ఉంటాయి తప్ప మూడు వందల ఎకరాలు లేదు గా గుడిసెలు కూలగొట్టి పేపర్లలో మీ ట్విట్టర్లలో మీ సోషల్ మీడియాలో పదిహేను వేల కోట్ల రూపాయల జాగ మించిన చెప్పి చెప్పుండు కదా మీకు ఏమైనా సిగ్గుందా అని చెప్పి మీకు సిగ్గుందా అని చెప్పి అడుగుతున్నాను నేను అడుగుతున్నా ఒకవేళ ఒకవేళ మీరు మీరు కూలగొట్టదలుచుకుంటే మీరు కూలగొట్టదలుచుకుంటే ఈ భూమిని అమ్ముకొని మీరు డబ్బులు చేసుకోదలుచుకుంటే మీరు వచ్చి ఆ బస్తీ వాళ్ళతో మాట్లాడండి ఇక్కడ ఐదు బస్తీలు ఉన్నాయి ఇక్కడ నరసింహ బస్తీ అని సాయి నగర్ బస్తీ అని గాలిపోచమ్మ బస్తే అని బాలయ్య బస్తీ అని ఏ ఐదు బస్తీలు అయితే ఉన్నాయో బస్తీ పెద్దలతో మాట్లాడి అయ్యో మీరు ఇక్కడ ఈ తాడి చెట్టు లోతు గొయ్యి గొయ్యిలల్లా పిల్లలకు ప్రమాదం ఉంటుంది మీకు ప్రమాదం అని చెప్పి నిజంగా నీకు మానవత్వం ఉంటే వచ్చి వాళ్ళ మీకు అమ్మ మీకు ఇంతకంటే మంచి డబుల్ బెడ్రూమ్ ఇస్తాం ఇంతకంటే మంచి జాగాలు మీకు భూములు ఇస్తామని చెప్పి కౌన్సిలింగ్ చేయాలి కానీ ఎవరితో సంప్రదించకుండా పిల్లలు జల్లలు సామాన్ అంతా కూడా కళ్ళ ముందే ఇలా బుల్డోజర్ల కింద ఆ టిప్పర్ల కింద వేసి నలిపేస్తూ ఉంటే కన్నూరి ముందరై కన్నీరు కన్నీరుమున్నీరే ఏడుస్తున్నా కూడా కనికరించలే ఇలా ప్రభుత్వం అంటే ఎంత నిజాం సర్కారు కూడా ఆనాటి రాజులు కూడా ఇంత నీచంగా లేకుండా లేకుండొచ్చు అలాంటి పరిస్థితి ఉంది నేను ఒకటే నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నా మీరు హైడ్రా సంస్థ పెట్టుకున్నాం హైడ్రా సంస్థ నాడు ప్రజలు ఆశించిండు ప్రభుత్వ భూములలో పెద్ద పెద్ద బిల్డర్లు కట్టుకున్న వాటిని కూల్ చేస్తారనుకున్నాం మీరు ప్రభుత్వ స్థలాలలో పెద్ద పెద్ద దుర్మార్గులు నాయకుల వాటిని కూల్ కానీ మీ హైడ్రా పేదోళ్ళ ఇల్లును కొలగొట్టి పేదోళ్ళ కన్నీళ్లతో చెలగడ మారుతుందని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేయలే ఇలా రంగనాథ్ మరి ఎందుకు ఆయన ఆయన ఏం ఆదేశాలు ఇచ్చిండో తన కింద అధికారులు ఏం చేసిండో కానీ ఇవాళ వచ్చి చూడు ఇవాళ అడుగుతున్న మీకు దమ్మ ఒకవేళ నిజంగానే కనుక పాత వాళ్ళు కాదు కొత్త వాళ్ళు కూడా వేసుకున్నారు వేసుకుంటారు కావచ్చు ఇలా ఎంత వేసుకున్నారు ఇలా హైటెక్ సిటీలో వంద ఎకరాల భూములు కబ్జు లేరు ఇవాళ మీరు శంకర్ ఇల్స్ గురించి మాట్లాడుతున్నారు మూడు వందల నలభై ఎకరాల గురించి ఇవాళ వంద కోట్లకు ఎకరం విలువైన భూములలో రియల్ ఎస్టేట్ వ్యాపారుల గురించి రోజు పేపర్ రాస్తున్నారు వాళ్ళ మీద చర్య తీసుకునే దమ్ము మీకు లేదు నోరు లేని వాళ్ళు కాబట్టి దిక్కు లేని వాళ్ళు కాబట్టి పేదరికంలో మగ్గే వాళ్ళు కాబట్టి ఇలా వాళ్ళ గుడిసెలు మాత్రం నువ్వు బొడోలు పెట్టి కూలగొడుతున్నావు ఇది నీకు మంచి జరుగుతుందని చెప్పి పేదవాళ్ళ కన్నీలను చూసినోడు పేదవాళ్ళ గుడిని చెరగొట్టాడు పేదవాళ్ళ జీవితాలతో చెరగడ మాట్లాడే మంచి ఎవరికి మంచి జరగదు వాళ్ళు చెప్తున్నారు మా పిల్లలు ఫస్ట్ తరం మేము ఎవరైనా సార్ మా తాత చదువుకోలే మా నాన్న చదువుకోలే మా పిల్లలు ఇవాళ చదువుకుపోతున్నారు ఆ పిల్లల పుస్తకాలు కూడా తీరేలేదు ఆ పిల్లలు చూస్తుంటే దుఃఖం వస్తుంది అసలు ఆ పిల్లలకి పిల్లలు చూస్తే దుఃఖం వస్తుంది అసలు ఎట్లుంటున్నారా మీరు ఇక్కడ అంటే మాకు వేరే దిక్కులు అంటే కరెంటు లేదు కరెంటు తీసేసినాం తాగే నీళ్ళు తీసేసినాను ఏం ఏంటిది నువ్వు వీళ్ళు ఎవరు వీళ్ళు వీళ్ళైనా పరాయి పాకిస్తాన్ వాళ్ళ వీళ్ళు వీళ్ళైనా బంగ్లాదేశ్ వాళ్ళ మీరు భారత మాత బిడ్డలు కాదా వీళ్ళు తెలంగాణ బిడ్డలు కాదా వీళ్ళు బతుకు చెన కోసం వచ్చిన వాళ్ళు కదా ఒకవేళ నీ కుటుంబానికి అయితే జరిగితే నా కుటుంబానికి అయితే జరిగితే ఇలా మీరు ఎట్లా ఫీల్ అవుతారో ఆలోచన చేయండి సాటి మనిషిని కన్నీళ్ళని అర్థం చేసుకున్నాడు సాటి మనిషిని యొక్క బాధ రెడ్డి గారు మీరు తక్షణమే మీ హైడ్రాతో ఈ పేదల గూడును కూడగొట్టేటువంటి పద్ధతి ఆపండి ఒకవేళ నిజంగానే ఇక్కడ ఏమైనా బ్రోకర్ ఉంటే బ్రోకర్లు అరెస్ట్ చేయి బ్రోకర్ల దగ్గర ఏమైనా డబ్బులు వసూలు చేస్తే రికవరీ చేయి మాకు బాధలే కానీ పేదల జీవితాలతో చెలగడం అనే ప్రయత్నం చేయొద్దని చెప్పి హెచ్చరిస్తాను ఇప్పటికే అనేక సార్లు మేము ఉంటాడండి చెరువుల ఇలా చెర్ల పక్కబంటి బస్ అండి చెరువుల పక్కబండి ఎవరు ఉంటారు మూసినది పక్కబండి ఎవరు ఉంటారు చెప్పండి పేదవాళ్ళు ఉంటారు నాకు ఐదు వేల గజాలు పుక్కడికి ఇస్తా కూడా నేను మూసినది కట్టుకోలేను నేను ఐదు వేల గజాలు ఇస్తానన్నా కూడా నేను పోయి కట్టుకోలేను కట్టుకోలేదు కానీ ఇలా పేదవాళ్ళు దిక్కులేక కన్న గడ్డను వదిలిపెట్టి కనిపించిన అమ్మానాన్ని వదిలిపెట్టి చిన్న పిల్లల్ని వేసుకొని పొట్టు చేత పట్టుకొని హైదరాబాద్ లో ఇవాళ పని చేసుకొని బతుకటోళ్ళ మీద నీ ప్రతాపం చూపిస్తే ఏంది నీ ఇంద్రమ్మ రాజ్యం ఏంది నీ ఇంద్రమ్మ రాజ్యం ఇదేనా నా ఇంద్రమ్మ రాజ్యం నువ్వు ఇచ్చిన రెండు వేల ఐదు వందల రూపాయల గురించి మాట్లాడతలేవు ఇచ్చిన డబుల్ పట్టుబల గురించి ఇవాళ మాట్లాడతలేవు నువ్వు పిల్లలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తాను విద్యా నిధి కింద మాట్లాడతలేవు కానీ మూడు కొట్ చే ప్రయత్నం చేస్తున్నావు ఇది మంచిది కాదు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా ఇంకొకసారి కనుక పేదల జోలుకలిస్తే వాళ్ళ కోపాగ్నిలో మాడి మసైపోతుంది నీ ప్రభుత్వం నీ తాత జాగీర్ కాదు ఇది నీ నిజాం సర్కార్ కాదు నీకు మళ్ళీ రెండు వేల ఇరవైలో ప్రజల దగ్గర రావాల్సిందే దండం పెట్టవలసిందే వాళ్ళ ఆశీర్వాదం పొందవలసిందే అనే విషయం మీరు మర్చిపోకండి కాంగ్రెస్ పార్టీ నాయకులారా గమనించండి మీరు మీరు గమనించండి మీరు ఎవరి మీద కోపంతోటో ఎవరి మీద కోపంతోటో పేదల మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేయొద్దని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా ఇవాళ ఈ గాజుల రామారంలో నేను చెప్పిన ఐదు బస్తీలలో కూలగొట్టబడ్డ ఇళ్ళ ఇళ్ళ జాగాలో వాళ్ళకొక బక్క మీకు నిజాయితీ ఉంటే వాళ్ళకొక పక్క ప్రభుత్వపరమైన ఆస్తులు అండి ఇది మన నా జాగిరి కాదు ఇది మీ జాగిరి కాదు కదా ఇది ప్రభుత్వపరమైన ఆస్తులు ప్రభుత్వపరమైన ఆస్తులు ప్రజలకు ఏమైనా అవసరాలు తీర్చాలి తప్ప ప్రజలకు ఒక బడి కట్టడానికి ఉపయోగపడాలి ప్రజలకు ఒక హాస్పిటల్ కట్టడానికి ఉపయోగపడాలి ప్రజలకు గుడి కట్టడానికి ఉపయోగపడాలి తప్ప ఇలా బ్రోకర్లు ఆక్రమించుకోవడానికి ఉపయోగపడద్దు కాబట్టి ఇవాళ తక్షణమే వీళ్ళ ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా ఉంటున్న వాళ్ళకు ఇంకా హైదరాబాద్లో ఎక్కడెక్కడైతే తిట్టాడు వాళ్ళు ఉన్నారో మీరు నాలుగంతస్తుల ఐదంతస్తుల మీరు డబుల్ బెడ్రూమ్ కట్టించి ఇచ్చే ప్రయత్నం చేయడం తప్ప మీరు తప్పించుకునే ప్రయత్నం చేస్తే తప్పకుండా వాళ్ళ కన్నీళ్ళ వాళ్ళ ఉసురులో మీరు కథమైపోతారని చెప్పి హెచ్చరిస్తాను